సహజంగా అనేక సందర్భాల్లో భర్త కావచ్చు, భార్య కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, చిరాకును ప్రదర్శించడానికి, కోపాన్ని ప్రదర్శించడానికి, ఆవేశాన్ని ప్రదర్శించడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? నువ్వు ఎవరితోనో నీ జీవితాన్ని పోల్చుకుంటున్నావు, ఎవరితోనో నీ కుటుంబాన్ని పోల్చుకుంటున్నావు. వాళ్ళకంటే నేను తక్కువగా ఉన్నాను, వాళ్ళకంటే నాకు తక్కువ స్థితి ఉంది, వాళ్ళే నాకంటే బాగున్నారు, వాళ్ళే నాకంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, వాళ్ళే నాకంటే మంచి ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళే నాకంటే ఎంతో కొంత ఆర్థికంగా స్థిరపడి ఉన్నారు, మంచి కారు కొనుక్కోగలిగారు, నాకంటే మంచి వస్త్రాలు కట్టుకుంటున్నారు, వాళ్ళ శరీరం నిండా నగలు పెట్టుకోగలుగుతున్నారు, వాళ్ళ బిడ్డల్ని మంచి స్కూల్లో వేసి చదివిస్తున్నారు, నేనేమో చిన్న ఒక పబ్లిక్ స్కూల్లోనో లేకపోతే ఒక గవర్నమెంట్ స్కూల్లోనో చదివించాల్సి వస్తుంది. చాలామంది స్త్రీలు మరొక స్త్రీని పోల్చుకుంటూ ఉంటారు, పురుషులు మరొకరితో పోటీ పడుతూ ఉంటారు. వాళ్ళలాగా నాకు కూడా బైక్ ఉంటే ఎంత బాగుండేదో, వాళ్ళలాగా నాకు కూడా కారు ఉంటే ఎంత బాగుండేదో, వాళ్ళలాగా నాకు కూడా స్మార్ట్ ఫోన్ ఉంటే ఎంత బాగుండేదో, వాళ్ళలాగా నాకు కూడా మా డాడీ నెలకి 10,000 రూపాయలు పాకెట్ మనీ ఇస్తే ఎంత బాగుండేదో. ఇతరులతో పోల్చుకున్నప్పుడు ఆ కొడుకు ఇంటికి వస్తాడు, చాలా చిరాగ్గా వస్తాడు, చాలా కోపంగా వస్తాడు. ఎవరో చేతిలో స్మార్ట్ ఫోన్ ఉందని, ఎవరో చేతిలో ఐఫోన్ ఉందని, నా చేతిలో కూడా ఐఫోన్ ఉండాలి. డాడీ కొనిపించకపోతే కోపం, మమ్మీ డబ్బులు ఇవ్వకపోతే కోపం. దయచేసి గమనించండి, సహజంగా నీకొచ్చే కోపానికి, సహజంగా నీకు వచ్చేటటువంటి ఆవేశానికి, నీలో నీ మీద పుట్టేటటువంటి చిరాకుకు ప్రధాన కారణం లేదా సాధారణమైన కారణం ఏంటి తెలుసా? నీవు కలిగి ఉండవలసిన, నీకు అవసరమైన వాటిని నువ్వు పొందుకోలేదు అని కాదు. నీకంటే నీ చుట్టూ ఉన్నారు, బెటర్ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు కలిగి ఉన్నది నేను కలిగి ఉండలేదు. frustration. వినండి సహోదరి సహోదరులు, ఆనాడు రాహేలు పిల్లలు లేక బాధపడుతుంది, frustration గురైపోతుంది, కోపానికి గురైపోతుంది, ఆవేశానికి గురైపోతుంది, తన భర్తతో గొడవ పడుతుంది. కారణం తెలుసా? పైన తన సిస్టర్ని చూసింది. లేయా పిల్లల తర్వాత పిల్లల్ని కంటూ ఉంటే తనకు పిల్లలున్నారు, నాకు పిల్లలు లేరు. ఆ frustration వల్ల తను అనుకుంది తనకేదో అన్యాయం జరిగిపోతుంది, తను అనుకుంది తనేదో గొడ్రాలుగా మిగిలిపోతాను అనుకుంది.